ఈ రోజున పవిత్రమైన ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి మన భారతదేశంలో ఉన్న హిందువులందరూ చాలా గొప్పగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. సంవత్సరంలో వచ్చే పండుగలన్నిటిలో విశేషమైన పండుగ, విశేషమైన ఉత్సవము, విశేషమైన ఏకాదశి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి. ఈ ఏకాదశి రోజునే భక్తులందరూ పొద్దున్నే మన ఇంట్లో కూడా చిన్నగా వైకుంఠ మండపాన్ని ఏర్పరచుకొని స్వామిని దర్శించుకొని, పక్కలో ఉన్నటువంటి వైష్ణవ దేవాలయంలోకి వెళ్ళి స్వామిని దర్శించుకొని మన యొక్క పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు 5 5 10, ఒకటి మనస్సు, మొత్తం 11. ఏకాదశి అన్న 11. ఈ 11ని స్వామికి సమర్పణ చేసి ఈ రోజున అన్నపానీయాలు ముట్టకుండా ఉపవాస దీక్షతో ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఈరోజు నిర్మలమైన మనస్సుతో ఉంటే వారికి ఇహలోకంలో సకల సుఖాలు అనుభవిస్తారు, అత్యంత మోక్షం చెందుతారు. చాలా పవిత్రమైన రోజు ఈ రోజున వైకుంఠ ఏకాదశి. గత 30 సంవత్సరాలుగా జియాగూడ భాగ్యనగరం నుండి జియాగూడ ranganathaswamy దేవాలయంలో ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఎంతోమంది భక్తులు, మిడిల్ క్లాస్ పబ్లిక్, వృద్ధులు, పిల్లలు తిరుమలకు వెళ్ళి దర్శనం చేసుకోలేరు. కనుక అటువంటి వారికి ఇక్కడనే ఒక తిరుమలగా భావించుకొని వాళ్ళందరికీ భూలోక వైకుంఠంగా ఇక్కడ నిర్మాణం చేసుకుని దేవాలయంలో ప్రతి సంవత్సరము కొత్త కొత్త అలంకరణలు కలకత్తా కళాకారులచే, కానీ సుమారుగా 200 మంది కళాకారులచే విదేశాల నుంచి తెప్పించిన పుష్పాలతో, పండ్లతో, పత్రం పుష్పం ఫలంతో ఏకాదశి రోజున కనుక ఇవన్నిటితో అలంకరించి ఆ భక్తులకు స్వామి గరుడ వాహనంపై కూర్చొని వైకుంఠనాథుడు భక్తులకు దర్శనం ఇస్తాడు ఈ రోజున. ఇటువంటి దేవాలయంలో మన వైకుంఠ ఏకాదశి రోజున జియాగూడ దేవాలయంలో వేలాది పంపులు కాదు, లక్షలాది ప్రజలు వచ్చి దర్శనం చేసుకుంటారు. ప్రభుత్వ సహకారం కూడా బాగా ఉంది. పోలీస్ శాఖ వారు, మున్సిపల్, వాటర్ వర్క్స్, బ్యారికేడ్స్ వాళ్ళు అందరు సహకరిస్తున్నారు. అందరి సహకారంతో, భక్తుల సహకారంతో అందరితో ఈ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.